కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ చొప్పదండి సుధాకర్ గారు రాసిన వారసత్వం. నాంపల్లి ఆవులిస్తూ నిద్రలేచాడు. అప్పటికి ఉదయం 7 గంటలైంది. అసలు ఏడైనా నిద్రలేచేవాడే కాదు కానీ చింత చెట్టు నీడ జరిగి మొహం మీద చుర్రుమని ఎండపడటంతో మెలకు వచ్చింది. చాయ్ పెట్టమంటావుటయ్యా? ఇల్లాలు రంగసాయి అడిగింది. ఆ పెట్టు, మొహం కడుక్కొచ్చుకుంటా. బద్ధకంగా లేచి చిరిగిపోయిన పంచెను లుంగీలాగా మలచి కట్టుకుని నోట్లో వేపుల్ల వేసుకుని ఫర్లాంగు దూరంలో ఉన్న వాగు కేసి నడిచాడు. నాంపల్లికి సుమారు 25 ఏళ్లుంటాయి. అందంగా కాకపోయినా సన్నగా ఒక మోస్తరుగానే ఉంటాడు. వాళ్ళది గంగిరెద్దుల కులం. వాడి బతుకుతెరు కూడా గంగిరెద్దులను ఆడించడమే. ఒక చోటంటూ లేదు. సంవత్సరం పొడవునా జిల్లా అంతటా తిరగడం, దొరికిందాంతో పొట్టపోసుకోవడం అంతే. ఇల్లు లేదు, వాకిలి లేదు, సంపాదన లేదు, చట్టుబండలు లేవు. ఇప్పుడున్నది ఒక 3 రోడ్ల కూడలి. దానికి ఇరుపక్కల చింత చెట్లు, మామిడి చెట్లు, వాటి కిందనే వాళ్ళ కాపురం. ఆ చోటు పూర్తిగా అడవి కాదు, పూర్తిగా ఊరు కాదు. పొద్దున 8 గంటల నుండి రాత్రి 8 దాకా వచ్చేపోయే జనంతో, బస్సుల కోసం వేచి ఉండే ప్రయాణికులతో నానా సందడిగా ఉంటుంది. రాత్రి 8 దాటితే ఆ ప్రదేశంలో నాంపల్లి కుటుంబం తప్పితే ఎవ్వరూ ఉండరు. నాంపల్లి మొహం కడుక్కొని వచ్చాడు. రంగసాయి చాయ్ పోసింది. ఇవాళ అడిగిపోతావయ్యా బిచ్చానికి? నాంపల్లి చాయ్ తాగుతుంటే పక్కన కూర్చుని అడిగింది. అతడు ఏమీ బదులివ్వలేదు. చాయ్ తాగడం ముగించి గ్లాసు పెళ్ళానికిచ్చాడు. ఎటుపోతావయ్యా బిచ్చానికి? మళ్ళీ అడిగింది. నాంపల్లి నిట్టూర్చాడు. ఏమోనే, గట్ల ఊరి మీద పడిపోతా. ఏ ధర్మరాజు కన్నా కనికరం కలగదా? ఏం కనికరమో ఏమో, ఎడ్లు మేతలేక మనం తిండికి లేక సస్తున్నాం అంది రంగసాయి. ఏం చేద్దామే, ఆ ఏములాడ రాజన్నకు మన మీద దయలేదు. ఆ ఏములాడ రాజన్న ఏం చేస్తాడు తప్పు మనది పెట్టుకొని? లేచి పొయ్యి దగ్గరికి పోతూ అంది. నాంపల్లి ఏమీ మాట్లాడలేదు. గొంగళి భుజాన వేసుకుని కొదురుపాక ఊళ్ళోకి నడిచాడు. నిజానికి అతడికి ఆశ లేదు, ఎవరో ఏదో దానం చేస్తారని. అయినా వెళ్ళక తప్పదు. తనని నమ్ముకొని రంగసాయి, 4 ఎడ్లు, ఒక ఆవు ఉన్నాయి. రోడ్డు మీద నడుస్తున్నాడన్న మాటే కానీ అతడి మనసు మనసులో లేదు. ఛ, ఏం బతుకుతనది! ఎవరిని చూసినా ఎంతో ముద్దుగా ఇల్లు వాకిలి సంసారంతో రోజురోజుకి ఎదిగిపోతున్నారు. తనే ఎంతకీ బాగుపట్టం లేదు. తన చుట్టాలు తెలిసిన వాళ్ళు అంతా ఈ గంగిరెద్దులాట వదిలి పట్నాల్లో హోటళ్లలో జీతాలుండి రిక్షాలు తొక్కుకుంటూ దొరబాబుల్లా బతుకుతున్నారు. అంటే ఈ పనిడిసి పెడితే తాను బాగుపడిపోతాడా?
ఈ అనుమానం నాంపల్లికి ఇప్పటికి 1000 సార్లన్నా వచ్చి ఉంటుంది. అయితే అంతకన్నా ఎక్కువ అతడు ఆలోచించడు. ఎందుకంటే అతడికి ఆ వృత్తి విడవాలన్న ఆలోచన కలలో కూడా రుచించదు. అతడికి ఇప్పటికీ బాగా గుర్తు, గంగిరెద్దులను ఆడించడంలో వాళ్ళ అయ్య రాజయ్యకున్న జిల్లా మొత్తం మీద ఉన్న పేరు ప్రఖ్యాతులు. అల్లిపురం గడిలో దొరల ముందు, పూడూరు జమీందారుల పెళ్లిళ్లలో ఒక్కచోటేమిటి, మానేరు వాగు అటు పక్క ఉన్న 10 ఊళ్ళు, ఇటు పక్క ఉన్న 10 ఊళ్ళు రాజన్న గంగిరెద్దుల ఆటంటే పడి చచ్చేవాళ్ళు. ఏ పెళ్ళైనా పేరంటమైనా రాజన్న గంగిరెద్దుల ఆట ఉండాల్సిందే. జాతరలలో అయితే సరే సరి, కనీసం 200లైనా తగ్గేవాడు. ఆ కాలంలో 200 రూపాయలంటే మాటలా, ఏడాది గాసం, చిన్నగా ఒక పెళ్లి చేసేంత పైకం. ఇప్పుడు తన ఆవు పాలకు హోటలోళ్ళు నెలకి 50 ఇచ్చినా వారం కూడా తిరగడం లేదు. పైసలు, బంగారం, ధాన్యం, ఎద్దులు ఒక్కటేమిటి అన్నీ పుష్కలంగా ఉండేవి. వాటికి తోడు రాజన్న రూపురేఖలు కూడా ఒక మాదిరి రాజులాగానే ఉండేవి. బుర్ర మీసాలు, చెవులకు తులమేసి బంగారు పోగులు, 5 వేళ్లకు 5 ఉంగరాలు. అందరికీ రాజయ్య అంటే ప్రాణమే. రాజయ్య కూడా నూరూళ్ల ప్రజలతో కుటుంబ సభ్యుల్లా మెలిగేవాడు. రాజన్నకి పిల్లనివ్వడానికి పోటీలు పడి ముందుకొచ్చిన వాళ్ళు వందల్లో ఉన్నారు. రాజన్నకి గంగిరెద్దులాటంటే ప్రాణం కన్నా ఎక్కువే. గంగిరెద్దుల్ని రాజన్నని విడదీసి చూడటం వీలయ్యేదే కాదు. నా తాత తల్లిదండ్రుల కాలం నుండి ఈ గంగిరెద్దులు ఆ ఏములాడ రాజన్న రూపాలు, మా పాలిట కులదేవతలు. ప్రాణం ఉన్నా పోయినా వీటి నీడలోనే అనేవాడు గర్వంగా మీసాలు దువ్వుకుంటూ. ఆ మాటలు నాంపల్లికి ఎంతో కమ్మగా తోచేవి. అయ్య పొందే మన్నన, మర్యాద, ఆటలో నేర్పరితనం అన్నీ తాను పొందాలని కలగనేవాడు. రాజయ్యకి కూడా 4 కొడుకులున్నా నాంపల్లంటేనే ప్రాణం. నా తర్వాత నా ఆటాపాట కలకాలం నిలబెట్టేది నా నాంపల్లిగాడొక్కడే అనేవాడు తోటివారితోటి. ఒరే రాజన్న, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలరా. ఓ లంకంత ఇల్లు, 10 ఎకరాల పొలం కొని పారేరాదు, ముసల్తనాన పనికొస్తుంది, ఏ కాలం ఎట్టుంటదో అని తోబుట్టువులు బుద్ధులు చెప్పేవారు. నాకెందుకే ఇల్లు, ఈ గడ్డంతా నాదేనాయే, ఎవ్వలింట్లో బిచ్చమెత్తుకున్నా రోజు గడిచిపాయే, అడిగినోళ్ళింట్లో అడగకుండా తిరిగినా 10 ఏళ్ళు బతుకుతా గ్యారంటీగా అనేవాడు విజయగర్వంతో. నిజమే, ఆ రోజుల్లో బిచ్చమెత్తటం నామోషంగాను, బిచ్చం వేయడం గొప్పతనంగాను ఎవ్వరూ అనుకునేవారు కాదు. ఎవరి కులవృత్తి వాడిది. ఇప్పుడు కాష్టం మీద పడుకున్న రూపాయి కూడా ఇవ్వడం లేదు. ఆ దినాలన్నీ ఏడబోయినో అనుకున్నాడు నాంపల్లి ఆవేదనగా.
ఎటు పోతున్నావురా నాంపల్లి అని అడిగాడు ఆ ఊరు సర్పంచ్. అయ్యా బాంచన్, మీ ఇంటికాడికే దొరా అన్నాడు నాంపల్లి. ఎందుకురా అన్నాడు ఆప్యాయంగా సర్పంచ్. నాంపల్లి కొద్దిసేపు తటపటాయించాడు. అయ్యా, ఎడ్లకు గడ్డి లేక చచ్చిపోతున్నాయి, వాటికింత గడ్డి మాకింత గాసం ఇస్తారేమోనని అడుగుదామని వత్తున్నా అన్నాడు పొట్లం కట్టినట్టుగా ఒదిగిపోయి. సర్పంచి నిట్టూర్చాడు. గడ్డేడపాడైందిరా ఈ కరువు కాలంలా, పోయి అమ్మనైతే అడుగుపో, మల్లెసాలల్లా బుడ్డెడన్ని మక్కలుండే, నే పెట్టమననేది తెచ్చుకోపో, నీ దయదొరా అంటూ గబగబా అడుగుల వేగం పెంచాడు. అమ్మా, గింత గడ్డి ఎండ్రి, గట్లే బుడ్డెడని మక్కలు పెట్టమన్నాడు దొర. ఆమె ఒక్కసారిగా తిరస్కారంగా చూసింది. గడ్డి లేదు గిడ్డి లేదు, ఆయన కోటి తెలియదు, ఆడ దొరోలే ఆర్డర్ చేస్తాడు, ఈడ ఏనోళ్ళని నిష్ఠూరం చేస్తాడు అంది కోపంగా. నాంపల్లిలో మొలకెత్తిన చిన్న ఆశ మొదలంతా కత్తిరించబడింది. అట్లయితే పోయొస్తానమ్మా. ఆమె నిర్దాక్షిణ్యంగా తలూపింది. అరే నాంపల్లి, ఆ దిక్కుమాలిన గంగిరెద్దులను వదిలి నువ్వు నీ భార్య మా ఇంట్లో కూలికి చేరిపోడురా, తిండి బట్టబెట్టి ఏడాదికి 2000 ఇస్తాం అంది విమలమ్మ. అతడు వెనుతిరిగాడు. మరి నా ఎడ్లగతేందమ్మా? వాటిని మాకు అమ్మేయి, అన్నిటికీ కలిపి 5 ఏళ్ళు ఇస్తా. నాంపల్లి గుండె తరుక్కుపోయింది. కన్నబిడ్డలా పెంచుకుంటున్న ఎద్దులను అమ్మేయడమా, అది కూడా పొలం పనికి? అది కాక వాటిలో ఒకదానికి అయ్య పేరే పెట్టుకున్నాడాయే. ఏం తొందరలేదురా, బాగా ఆలోచించి చెప్పు అంది ఉపదేశం ఇస్తున్నట్టుగా. మంచిదమ్మా అని తలంచుకొని చెప్పాడు. ఆ తరువాత మరో 4 ఇళ్ళు తిరిగాడు. కొంచెం అటు ఇటు అందరూ అదే బాపతు మాటలాడారు. నాంపల్లి మనసులాగానే సూర్యుడు అస్తమిస్తుంటే తిరిగి తిరిగి ఇల్లు చేరుకున్నాడు. అదే చింత చెట్టు కిందికి. నీ సంసారంలో దుమ్ముబడ, రేపటికి ఇత్తులేదు. ఈ దిక్మాల బతుకు బతికే కన్నా యాడ్నన్నబడి సచ్చింది నయం. తుమతుమలాడుతూ తిట్టిందిట్టు తిట్టకుండా తిడుతూ ఆఖరుగా మిగిలిన జొన్న సంకటి పొయ్యి మీదేసింది రంగసాయి. నాంపల్లి నిర్వికారంగా వింటూనే ఉన్నాడు. ఈ దిక్కుమాలిన ఎడ్లను పట్టుకునే ఏడుస్తావు. ఆ దొరసాని చెప్పినట్టు వాటిని అమ్మి నాశనం చేసి వాళ్ళ దగ్గర జీతం ఉంటే ఎంత చక్కగుంటుంది. పెయ్యి నిండా బట్ట, కడుపు నిండా తిండన్న దొరుకుతుంది. లగ్గమై 4 ఏండ్లైనా ఒక్కనాడు బుద్ధి తీర తిన్నది లేదు, సోకైన బట్ట కట్టింది లేదు. ఎవలయ్యా గంగిలెద్దులాడిచి బిల్డింగులు కట్టింది? అయినా నీ అన్న చేత్తుండా? ఈ రీతి లేని కొలువు నీ తమ్ముడు చేత్తుండా? ఎవలికి లేని పీకులాట నీకెందుకయ్యా?
రంగసాయి అలుపు సొలుపు లేకుండా అరుస్తూనే ఉంది. నాంపల్లి నిశ్శబ్దంగా వాగుకేసి నడిచాడు. రాత్రి 8 అవుతుందేమో. తెల్లని వెన్నెల కనుచూపు మేర పరుచుకుంది. అతడు ఇసుకలో వెల్లికిలా పడుకున్నాడు. చల్లని ఇసుక స్పర్శ అమ్మఒడిని గుర్తుకు తెస్తోంది. అనుకోకుండానే నాంపల్లికి కళ్లలో నీళ్లు జలజల రాలాయి. ఎవ్వరికీ నచ్చని ఈ గంగిరెద్దులాట పట్టుకుని తాను నాశనమైపోతున్నాడా? ఒకవేళ ఈ ఎడ్లని అమ్మి దొర దగ్గర జీతం ఉంటే నిజంగా ఏ చీకు చింత ఉండదా? కానీ వాటిని అమ్మేదెట్లా? తన తండ్రి తాతల ద్వారా సంక్రమించిన ఈ అపురూపమైన విద్యని ఎలా నేలమట్టం చేయగలడు? ఇప్పటికే చాలామంది ఈ ఆట వదిలేసుకున్నారు. తనకి తెలిసినంతవరకు 4 జిల్లాల్లో తానొక్కడే ఈ ఆట ఆడుతున్నాడు. అంటే తాను వదిలేస్తే గంగిరెద్దులాట మాయమైపోతుందా? కాక ఏం చేస్తుంది చేజేతులా తద్దినం పెడితే? అంటే తరతరాల నుండి ఉన్న కళని తన చేతులతోనే పూడ్చిపెట్టడమా? చి, బతుకు పాడుగాను. నాంపల్లి దుఃఖం మానేరు వాగులా పొంగింది. అలా ఎంతసేపు ఏడ్చేవాడో గాని పెళ్ళం భోజనానికి పిలవడంతో వాగులోంచి లేచి చెట్టు కిందకి నడిచాడు. భోజనాలయ్యాక రంగసాయి నాంపల్లి పక్కలోకి చేరింది. నా మాటినయ్యా, నీ కాలు మొక్కుతా. ఈ కాలంలో ఈ దిక్మాలిన విద్య పట్టుకుని ఎవడేడుస్తుండు? రేపు మనకు పోరగాండ్లు పుడతారు, సంసారం పెరుగుతుంది, మనకే గతి లేదు, ఇంకా పోరగాండ్లను ఎట్లా పెంచుతాం? మన చుట్టాలు పక్కాలు తెలిసిన వాళ్ళందరూ వదిలేసిన ఈ ఆట మనకెందుకయ్యా? ఈ గొడ్లను అమ్మంకొచ్చిన పైసలతో మంచిగా బట్టలు కొనుక్కుందాం. తిండికి సర్పంచ్ ఇంట్లో కొదవలేదు. ఏడాదికి ఇద్దరికిచ్చిన 2000 దాసుకుందాం. అట్లా బతికిన నాళ్ళు వాళ్ళ దగ్గర చాకిరీ చేసుకున్న నయమే కదా. శాంతంగా సర్ది చెప్పింది రంగసాయి. సరేలేవే, నీ ఇష్టమే, అట్లనే గాని అని నాంపల్లి ఆమె దగ్గరగా తీసుకుని అన్నాడు. రంగసాయి ఒళ్ళు పూల విమానంలా గాల్లోకి ఎగిరింది. కాసేపటికి నిశ్చింతగా నిద్రపోయింది. అయితే నాంపల్లి మాత్రం నిర్మలంగా ఉన్న ఆకాశంలో వెలిగిపోతున్న చంద్రుని చూస్తూ ఆలోచనల్లో మునిగిపోయాడు. రంగసాయి చెప్పిన దాంట్లో అబద్ధమేమీ లేదు. ఈ కాలంలో తన ఆటని ఎవరు పట్టించుకుంటారు? ఎవరు ఇష్టపడుతున్నారు? ఎక్కడికి వెళ్ళినా తనని, తన వేషభాషల్ని చూసి గేలి చేసేవారే. పైగా కష్టపడి పని చేసుకోక ఎందుకొచ్చిన సోమరి పని అంటూ చీత్కారాలు చేసేవారే. అంతేగాని తనది ఒక విద్యనని, దాంట్లో ఒక మెరుపుందని తలాడించి మెచ్చుకున్నవారే లేరు. ఎవ్వరూ పట్టింపుతో చూడకపోవడం వల్ల తనకు చాలా వరకు ఆసక్తి కూడా తగ్గింది. ఈ ఆట మీద 10 ఏళ్లుగా ఒక్కనాడైనా 10 రూపాయల నోటు సంపాదించిన ఘడియే లేదాయే.
ఈ ఆట వదిలేయాలిక, తప్పదు. ఆ నిర్ణయం తీసుకున్నాక అతడి మనసెంతో తేలికపడాల్సింది పోయి మరింత దిగులు ఆవహించింది. ఇక గొడ్లను అమ్మేయాల్సిందే. వెన్నెల్లో దూరంగా నెమరువేస్తున్న ఎడ్లను చూశాడు. చిక్కిపోయి ఉన్నాయి. వర్షాకాలంలో ఎలా ఉండేవి నిగనిగలాడుతూ. వేసవికాలం వచ్చింది. ఎక్కడా గడ్డి దొరకడం లేదు. రేపే అమ్మేయాలి. కష్టపడ్డా వాటి కడుపు నిండా తిండైనా దొరుకుతుంది. ఒరే నాంపల్లి! రాజన్న గొంతుకి ఉలిక్కిపడ్డాడు నాంపల్లి. అయ్యా నువ్వా అన్నాడు ఆశ్చర్యంగా. నేనేరా. ఈ ఆట ఇడిసి ఎడ్లను అమ్మేద్దామనుకుంటున్నావా? ఆ పైన మాట రాక వెక్కి వెక్కి ఏడ్చాడు రాజన్న. లేదు నాయనా లేదు, నా పానం ఉండంగా అమ్మను. చప్పున మెళుకు వచ్చింది నాంపల్లికి. అవునా, కలే. నిజమే కలే. లేకపోతే ఎప్పుడో చచ్చిపోయిన నాయన అర్ధరాత్రి హఠాత్తుగా తిరిగి రావడమేమిటి? అలా ఆలోచిస్తూ ఎప్పటికి నిద్రపోయాడో అతడికే తెలియదు. తెల్లవారుతూనే నాంపల్లి తమ్ముడు యాదగిరి వచ్చాడు. 4 ఏళ్ల తర్వాత తొలిసారిగా తమ్ముడిని చూసి పోల్చుకోలేకపోయాడు. ఇస్త్రీ ప్యాంటు చొక్కాలో చక్కగా కత్తిరించిన జుట్టుతో వేషభాషలు, మాట పొందిక ఒక్కటేమిటి గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. హైదరాబాదులో ఏదో ప్రైవేట్ కంపెనీలో చప్రాసిగా ఉంటున్నాడట. ఉచిత భోజనంతో పాటు నెలకు 1000 రూపాయల జీతం. రంగసాయి అయితే మురిసిపోయింది మరిదిని చూసి. వదిలికి 400 రూపాయలిచ్చి దావత్ చేయమన్నాడు. 400 పట్టి పట్టి మరీ చూసింది. జీవితకాలంలో నాంపల్లే ఎప్పుడూ చూడలేదు. అనుభవించటం ఇక కలలో మాటే. నాంపల్లి సైతం నమ్మలేకపోతున్నాడు తమ్ముడి ఎదుగుదల చూసి. భలే బాగుందన్నయ్య వనభోజనంలాగా. భోజనాలయ్యాక తృప్తిగా తేనుస్తూ అన్నాడు యాదగిరి. నాంపల్లి బాధగా నవ్వాడు. నాకు ఓ రోజు వనభోజనమేరా. ఎంత మామూలుగా అన్నా అన్నయ్య కంఠంలోని వణుకు గుర్తుపట్టేశాడు యాదగిరి. అన్నయ్య, ఎందుకు ఈ దరిద్రాన్ని పట్టుకుని వేలాడతావు? నాతో చక్కగా పట్నం రా. నీకు నాలాంటి ఉద్యోగం ఇప్పిస్తాను. దొరలాగా బతకొచ్చు. అక్కడ మన కులం శాఖ ఎవ్వరూ పట్టించుకోరు. అన్నట్టు నా పేరు అక్కడ యాదగిరి కాదు, శ్రీనివాస్. అందరూ వాసు అంటారు. కనీసం ఏరా అని కూడా పిలవరు. రంగసాయి మురిపెంగా గర్వంగా మరిది కేసు చూసింది. నాంపల్లి భూమి లోపలికి క్రమంగా కుంచుకుపోతున్నాడు. అన్నయ్య త్వరగా తయారవు, కరీంనగర్ వెళ్ళి సినిమా చూసొద్దాం, వదినా నువ్వు కూడా అంటూ హుకుం జారీ చేశాడు. ఎలారా, మనకో ఇల్లా పాడా, ఇంత సామాన్లు గొడ్లు గాలికి వదిలి ఎలా వెళ్తాం? రంగసాయి గయ్యమని లేచింది. దిక్కుమాలినెడ్లు, చిప్పలు, నులక మంచం, వీటికి కావలా కాస్తూ ఈ చింత చెట్టుకి ఊరేసుకో, పీడ వదిలిపోతుంది అంది. ఓ అరగంట కష్టపడి ఇరువురిని శాంతింపచేశాడు యాదగిరి.
ఒరేయ్, నువ్వు వదినా పోయిరాండ్రా, నాకు సినిమా మీద పెద్దగా ఇష్టం లేదు అన్నాడు. కాసేపు బతిమలాడాక యాదగిరి వదినని తీసుకుని కరీంనగర్ వెళ్ళిపోయాడు. నాంపల్లి నులక మంచం మీద పడుకుని తీవ్ర ఆలోచనల్లో మునిగిపోయాడు. ఆ రాత్రి అయ్య ఆత్మ కలలోకొచ్చి ఎంతగా ఏడ్చింది. చి, చచ్చినా ఈ విద్యను వదిలిపెట్టద్దు. అట్లా చేస్తే తండ్రి ఆత్మ ఎంత రందిపడుతుంది. రందిపట్టమేమిటి, జన్మజన్మల పాపమై తనని ఉసురు పెట్టదు. ఏ రాత్రో ఎవరో అర్ధరాత్రి లేపుతూ ఉంటే మెళకు వచ్చింది నాంపల్లికి. ఒరే నాంపల్లి, నేను సర్పంచిన్రా, ఆఖరి బస్సుకొస్తున్నా. కరీంనగర్లో నీ పెళ్ళాము తమ్ముడు కలిశారు. నిన్ను రేపు పొద్దున్నే ఈ పెంటంతా వదిలించుకొని రమ్మన్నారు. అట్నుండడే హైదరాబాద్ వెళ్ళిపోవచ్చునట. అలా రావడం నచ్చకపోతే ఇక్కడే చావమన్నారు. నీ భార్య నీ తమ్ముణ్ణే ఉంచుకుని సంసారం చేస్తుందట తప్ప ఇక మీదటి నీతో కాపురం చేయదట. బాగా ఆలోచించుకుని పొద్దున్నే రమ్మని చెప్పింది. మధ్యాహ్నం 2 గంటల దాకా చూసి వాళ్ళు వెళ్ళిపోతారట హైదరాబాద్కి అన్నాడు సర్పంచ్. నాంపల్లికి నిద్రమత్తు తటాలను ఎగిరిపోయింది. అంటే రంగసాయి మరిదితో లేచిపోయిందా? కొంచెం అటు ఇటుగా అంతే. సర్పంచ్ వెళ్ళిపోయాడు. నాంపల్లి మాత్రం రాత్రంతా కంటి మీద కునుకు లేకుండా గడిపాడు. తెల్లవారి లేస్తూనే కాళ్లకృత్యాలు తీర్చుకుని గంగిరెద్దుల్ని అలంకరించుకుని ఊళ్ళోకి బయలుదేరాడు. ఇప్పుడు వాడి మనసు ఎంతో స్వేచ్ఛగా ఉంది. ఇన్నాళ్ళు తన ఇష్టానికి అనవసరంగా భార్యను కూడా ఇబ్బంది పెట్టాడు. ఇప్పుడు ఆమె ఇష్టానికి ఆమె వెళ్ళిపోయింది. ఇక ఎవరినీ ఏ విధంగానూ ఇబ్బంది పెట్టవలసిన అవసరం లేదు. తాను బతికి ఉన్నంతకాలం గంగిరెద్దుల్ని ఆడించుకునే బతుకుతాడు. తన తండ్రి రక్తం, వారసత్వం తనలా ఎలా జీర్ణించుకుపోయాయో ఈ ఆట కూడా అంతే. బతికినన్నాళ్ళు ఈ అరుదైన విద్యని రెండు చేతులు అడ్డుపెట్టి ఆరిపోతున్న దీపాన్ని కాపాడినట్టు కాపాడుతాడు. సర్కారు పట్టించుకోవడానికి ఇదేమైనా కూచిపూడి నాట్యమా, గురజాడ ఇల్లా, కోనార్క్ శిల్ప సంపద? ఆ క్షణాన అతడి గురించి అతడికి తెలియదు కానీ అతడు ఓ బాపతు త్యాగమూర్తే, మహానుభావుడే. కథా ప్రపంచంలోని శ్రోతలు చొప్పదండి సుధాకర్ గారు రాసిన వారసత్వం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.